భారీ వర్షాలకు విజయవాడలోని పలు కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. పలు ప్రాంతాల్లో ఇళ్లు నీట మునిగాయి. సీఎం చంద్రబాబు ఆదేశాలతో మంత్రులు, అధికారులు రంగంలోకి దిగారు. బాధితులకు మంత్రి నారాయణ ఆహార పొట్లాలు అందిస్తున్నారు. ప్రజలను ఆదుకునేందుకు సిద్ధంగా ఉన్నామని చెబుతున్న మంత్రి నారాయణతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
నేపథ్యంలో విజయవాడలోని పలు ప్రాంతాలు కూడా జలమయమయ్యాయి. ఒకవైపు కృష్ణానది కావచ్చు, మరోవైపు బుడమేరు పొంగడంతో కూడా విజయవాడలోని పలు కాలనీలు కూడా జలమయ్యాయి. చాలామంది కూడా ఇళ్లలో చిక్కుకుపోయారు. పలు కాలనీలు కూడా మొదటి అంతస్తు కూడా నీళ్ళు రావడంతో కూడా చాలామంది కూడా ప్రాణాలు అరచేత పెట్టుకుని తమ పిల్ల పాపలతో కూడా బయటపడుతున్నారు. అయితే ఒకవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా యుద్ధ ప్రాతిపదికన కూడా మొత్తం విజయవాడ అంతా కూడా సహాయక చర్యలు చేపట్టారు. ఇప్పటికే ప్రతి క్షణం ఆయన ప్రజల్లో తిరుగుతూ కూడా ఎలాంటి చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా ఇప్పటికప్పుడు మంత్రులతో కూడా సమీక్ష చేస్తున్నారు. దాని తగ్గట్టు కూడా మంత్రులు కూడా ప్రతి క్షణం కూడా సీఎం ఆదేశాల మేరకు కూడా వాళ్ళు ఎలాంటి చర్యలు చేపట్టాలో, ప్రజలను ఎలా ఆదుకోవాలని చెప్పేసి కూడా వాళ్ళు ముందుకెళ్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కూడా పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు ఉన్నారు. నారాయణ గారు కూడా మొదటి డే వన్ నుంచి కూడా క్షేత్రస్థాయిలో ఉంటూ కూడా ప్రజలకు ఎలాంటి సహాయం చేయాలా పురపాలక శాఖ తరఫున కూడా అన్ని సహాయ చర్యలు చేపడుతున్నారు. ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే ఈరోజు అంటే బాధితులకు ఎవరున్నారో వాళ్ళకి ఆహారం కావచ్చు, ఇటు నీరు సరఫరా కావచ్చు చేసేందుకు కూడా మొత్తం కూడా సిద్ధం చేశారు. ప్రస్తుతం మనతో పాటు నారాయణ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, విజయవాడ ప్రాంతంలో చాలా కాలం జలమయమయ్యాయి. అంటే ప్రధానంగా చూసుకుంటే సింగనగర్ కావచ్చు, రామలింగేశ్వరం కావచ్చు, గీతానగర్ కావచ్చు, ఇక్కడ మీరు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు సార్ ఈరోజు?
అంటే గత 200 సంవత్సరాలు ఎప్పుడూ ఇంత వరద ఇక్కడికి రాలేదండి. అయితే వరద వచ్చినా యాక్చువల్గా ఆ రోజే ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా పర్యవేక్షించడం, కంప్లీట్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం, మంత్రులను అధికారులను అందరినీ అప్రమత్తం చేయడం జరిగింది. అయితే ఫ్లడ్ ఓవర్ఫ్లో అంటే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయనుగా బుడమేరు రావటం, అందువల్ల ఏంటంటే కొన్ని ఏరియాలు మీరు చెప్పిన ఏరియాలు యాక్చువల్గా సఫర్ అయినాయి. ఎందుకంటే నేనే యాక్చువల్గా లోపల తిరిగాని కొన్ని దగ్గరకి యాక్చువల్గా బోట్లు బాగాలేకపోయినాయి, ట్రాక్టర్లు తిరగబడ్డాయి. ట్రాక్టర్లు పంపిస్తే యాక్చువల్గా సింగ్ నగర్లో ట్రాక్టర్ తిరగబడిపోయింది యాక్చువల్గా. అలాంటి పరిస్థితుల్లో కూడా ముఖ్యమంత్రి గారు ధైర్యంగా యాక్చువల్గా వాటిలోనే తిరుగుతూ మంత్రులని అధికారులను అప్రమత్తం చేస్తున్నారు, సహాయక చర్యలు మ్యాక్సిమం చేస్తున్నారు. ఇప్పుడిప్పుడు యాక్చువల్గా వరద తగ్గుముఖం జరిగింది. అయితే ఎవరికి కూడా ఫుడ్ విషయంలో ఇబ్బంది పడకూడదని ప్రతిరోజు ముఖ్యమంత్రి గారు స్పెషల్గా దాని మీద డ్రైవ్ చేస్తున్నారు. ఇవాళ నుంచి అయితే ఫుడ్ డబల్ చేయమన్నారు. అందుకనే 6 లక్షల ప్యాకెట్లు బ్రేక్ఫాస్ట్, 6 లక్షలు లంచ్, 6 లక్షలు డిన్నరు ఎక్కువ చేసాం. అదేవిధంగా వాటర్ కూడా 6 లక్షలు బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి, డిన్నర్కి చేసాం. ఈ విధంగా యాక్చువల్గా చేయడం జరిగింది. మిల్క్ కూడా యాక్చువల్గా ఈరోజు ఎక్స్ట్రాగా సప్లై చేసాం.
సార్ ఇంకోటి చూసుకుంటే ప్రధానంగా అంటే సింగ్నగర్ ప్రాంతంలో చాలామంది కొన్ని వేల మంది కుటుంబాలు కూడా అంటే అక్కడ నుంచి పునరావాస కేంద్రాలకు రావడానికి ఇబ్బంది పడుతున్నారు. అంటే వాళ్ళకి ఎటు పోవాలో అర్థం కావట్లేదు. దానికి మీరేమైనా ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్?
అంటే యాక్చువల్గా ఏంటంటే అక్కడ సైడ్ రోడ్ల నుంచి ఫ్లో ఆఫ్ వాటర్ హెవీగా వచ్చి పోయిన బోట్లు కూడా తిరగబడుతున్నాయి. అయితే కొద్దిగా తగ్గుముఖం అట్లా ఇవాళ నుంచి అనుకున్నది ఏంటంటే ఎక్కువ నిన్న కూడా యాక్చువల్గా ఎక్కువ హెలికాప్టర్ల ద్వారా యాక్చువల్గా ఫుడ్ వేసాం. ఇవాళ కూడా అటువంటి ప్రాంతాలు ఎక్కడైతే ఉండో హెలికాప్టర్ ద్వారా యాక్చువల్గా జియో కోఆర్డినేట్స్ ఇచ్చి వాళ్ళకి యాక్చువల్గా అక్కడ వేసేటట్టుగా చేస్తున్నాం.
మిగతా దగ్గర యాక్చువల్గా ఏంటంటే ట్రాక్టర్ల ద్వారా, బోట్ల ద్వారా పంపించేయడం జరుగుతుంది.
సార్ ఇంకోటి సార్, అంటే ప్రధానంగా అంటే ఇప్పుడు ఈ ముంపు బాధిత అయిన తర్వాత కూడా కాలనీలలో ఇంకా అంటే మురుగునీరు ఎక్కడికక్కడికే ఉంటుంది, రోగాలు వచ్చే ప్రబలే అవకాశం. పురపాలక శాఖ తరపున మీరు ఇంకేమైనా ప్రణాళిక సిద్ధం చేసి రెడీగా ఉంటారా?
ముఖ్యమంత్రి గారు ముఖ్య ఆదేశించారండి. దానికి యాక్చువల్గా మున్సిపల్ శాఖ మా సెక్రటరీ గారు సింగాల్ గారు, డైరెక్టర్ హరినారాయణ గారు ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపల్ శాఖ కమిషనర్లందరినీ పిలిపించి నిన్నటి నుంచి రివ్యూ జరుగుతుంది. వాళ్ళ మ్యాన్ పవర్ కూడా తెచ్చి ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఎక్కడైతే వాటర్ పూర్తిగా పోయింది, వాటర్ పోగానే 24 గంటల్లో ఆ రోడ్లన్నీ వాటర్తో క్లీన్ చేయాలన్నారు. వాటర్తో క్లీన్, ఎందుకంటే అంటురోగాలు రావాలంటే ఆ యొక్క రోడ్లు, డ్రైన్స్ అన్నీ వాటర్తో క్లీన్ చేసి బ్లీచింగ్ చేయమన్నారు. ఆ విధంగా చేయడానికి సహాయక చర్యలు జరుగుతున్నాయి.
సార్ ఇంకోటి సార్, అంటే ప్రతిపక్ష పార్టీలు ఇంకా ప్రభుత్వం ఇంకా సరిగ్గా స్పందించట్లని చెప్పి ఆరోపిస్తున్నారు సార్ దీని మీద.
అసలు గత ముఖ్యమంత్రి ఎప్పుడైనా జరిగితే ఫీల్డ్ మీదకి ఎక్కడ వచ్చారండి? హెలికాప్టర్లు అలా తిరిగేసి వెళ్ళిపోయి రూమ్లో కూర్చున్న వ్యక్తి, ఆయనకేం తెలుసు? అది కాదు, మా ముఖ్యమంత్రి గారు జరగతానే వెంటనే వచ్చి యాక్చువల్గా పర్యవేక్షించి కలెక్టరేట్లో కూర్చొని ఇది పూర్తిగా ప్రజలకు సహాయక చర్యలు అయింది, నార్మల్ వచ్చిన దాకా ఇక్కడి నుంచి కదలన్నారు, అక్కడే ఉండారు. ఆయన ఉంటమే కాదు, మమ్మల్ని అందరూ కూడా నిద్రమానిట్లేదు. ఆయన యాక్చువల్గా రోజు రాత్రి 3:45 నేను కలెక్టరేట్ ఇచ్చిపోయింది, మళ్ళీ మార్నింగ్ కల్లా వచ్చేసాను. ఇలా నేనే కాదు, అందరూ మంత్రులు అధికారులు వస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. Thank you.
మొత్తం చూసుకుంటే మటుకు ప్రజలకు ఇబ్బంది లేకుండా కూడా ముఖ్యమంత్రి ఆదేశం వరకు ముందుకెళ్తామని చెప్పేసి కూడా నారాయణ చెప్తున్నారు. మరోవైపు చూసుకుంటే ప్రస్తుతం చూసుకుంటే మనం ఇక్కడ దాదాపు ఈరోజు ఏదైతే బాధితున్నారో వాళ్ళకందరికీ కూడా దాదాపు 6 లక్షలకు పైగా ఆహార పొట్లాలు, అంటే టిఫిన్ కావచ్చు, లేదంటే 6 లక్షలకు పైగా మధ్యాహ్నం భోజన సదుపాయాలు కావచ్చు, ఈ విధంగా మొత్తం కూడా ఎక్కడికక్కడ సిద్ధం చేసి కూడా ఇక్కడ నుంచి బాధిత కుటుంబాలకు కూడా వాళ్ళంతా పంపించే కూడా ఏర్పాట్లు చేశారు. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, అంటే ఇప్పుడు ఏదైతే ఉన్నారో ఇప్పుడు బాధిత కుటుంబాలు ఉన్నా వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతం చేర్చడంతో పాటు వాళ్ళకి కావాల్సిన ప్రధానంగా కావాల్సిన ఆహారము, నీరు, అలాగే మందులు కావచ్చు, ఇవన్నిటి కూడా సప్లై చేసేందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. అలాగే వరద తగ్గినా కూడా మొత్తం కూడా ఎక్కడ రోగాలు ప్రబలకుండా కూడా పురపాలక శాఖ ప్రత్యేక ప్రణాళికతో ముందుకెళ్తామని చెప్పేసి కూడా నారాయణ చెప్తున్నారు. కెమెరామెన్ దాస్తో శ్రీనివాస్, విజయవాడ నుంచి.